ఇవాళ నీవు అనుకుంటున్నావు ముఖ్యమంత్రి గారు, నీది ఎల్లకాలం సాగదు. ఇట్లాంటి రైతుల కళ్ళలో మట్టి కొట్టి రైతుల జీవితాలతో చెలగాటమాడితే నీ భరతం పట్టుడు తప్పకుండా తెలంగాణ రైతాంగం చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్లు కానీ మీరు కుర్చీలలో కూర్చున్నారు. పేద రైతులు కన్నీళ్ళు పెడతా ఉంటే, పేద రైతులు ఇబ్బంది పడతా ఉంటే మీకు ఎట్లా కనబడతా ఉంది? ఎవరి కోసం ఉన్నారు మీరు? ఇవాళ ఎక్కడో బ్రోకర్లు నమస్తే తెలంగాణ పత్రికలు రాసినట్ట. నమస్తే తెలంగాణ పత్రికలో రైతులే భూముల్ని అక్రమంగా గుంజుకున్నారని, రైతులే భూ కబ్జా కాళ్ళని చెప్పి రాస్తుంటే నమస్తే తెలంగాణ పత్రిక ఎవరి కోసం ఉందో, ఎవరి ఉడిగం చేస్తూ ఉందో మనకు అర్థం కావాలి. నమస్తే తెలంగాణ కావచ్చు, అది టీ న్యూస్ కావచ్చు, ఇవాళ ధర్మాన్ని పాతరేయడానికి, భూ కబ్జాదారులకు అండగా ఉండడానికి, పేదల కళ్ళలో మట్టి కొట్టడానికి ఉపయోగపడడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ ఈ వార్త. కాబట్టి నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వం దీని మీద స్పందించి న్యాయం కనుక చేయకపోతే మీ సంగతి ఏందో తప్పకుండా తెలంగాణ రైతాంగం అంతా తేలుస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇలాంటి పిచ్చి వేషాలు రైతుల మీద దౌర్జన్యం చేసి కేసులు పెట్టి భయపెట్టించి మీరు వాళ్ళ దగ్గరికి పోండి, వీళ్ళ దగ్గరికి పోండి, సెటిల్ చేసుకోమనే మాటలు మాట్లాడితే నీ బ్రోకర్లు పడతాం పడతాం, మీ భర్తం పట్టే రోజు వస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికే మేము చూస్తా ఉన్నాం, తెలంగాణ ప్రాంతంలో లక్షల ఎకరాల భూములు అసైన్మెంట్ చేయబడ్డ భూములు, దళితుల భూముల్ని ఇవాళ దౌర్జన్యంగా గుంజుకుంటున్నారు. ఫార్మా సిటీ పేరిట 19,000 ఎకరాలని గుంజుకుంటా ఉంటే అలా 12,000 ఎకరాలు దళితుల భూమి గుంజుకుంటా ఉన్నావు. ఎకరం అక్కడ 3 కోట్లు 4 కోట్లు ఉంటే 8 లక్షల రూపాయలు ఇచ్చి గుంజుకుంటా ఉన్నావు. నీ అబ్బ జాగిరా? నీవిచ్చినావా? నీవు వచ్చినాకనే వచ్చినాయా భూములు? ఇవన్నీ కూడా ఇప్పటికే భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా వీళ్ళకి అండగా ఉంటాం. ఇవన్నీ కూడా ఇవాళ ఈ ధరణి వచ్చిన తర్వాత, భూ ప్రక్షాళన వచ్చిన తర్వాత రైతాంగం భూముల మీద కన్నేసి ఇబ్బంది పెడుతున్నావు కదా, ఇవన్నీ సమీక్ష చేస్తాం, రద్దు చేస్తాం. ఆ బ్రోకర్ల పడతాం పడతాం, ఆ బ్రోకర్లకు తప్పకుండా చట్టం ముందు పనిష్మెంట్ ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి వాటి మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.